కుక్కర్లో ఉడికించాడు, రోట్లో దంచేశాడు, చెరువులో విసిరేశాడు. ఇదేదో తినే ఆహారం కాదు, ఓ భర్త చేసిన కిరాతకం. కుక్కర్లో ఉడికించిందేంటో తెలుసా? తన భార్య మృతదేహాన్నే. మళ్లీ రోట్లో దంచాడు. ఆపై ఏం తెలియనట్టు నాటకమాడి పోలీసుల వద్దకెళ్లి ఫిర్యాదు చేశాడు. ఆ దుర్మార్గుడు చేసిన పనిని తలుచుకుంటేనే ఒళ్ళు గగుర్పొడుస్తోంది. భార్యను చంపడానికి ముందు అతడు ప్రాక్టీస్ కోసం కుక్కను కూడా చంపినట్టుగా తెలుస్తోంది. హైదరాబాద్లో జరిగిన ఈ దారుణ హత్య కేసులో సంచలన విషయాలు వెలుగు చూస్తున్నాయి. భార్యను ప్రాణంగా చూసుకోవాల్సిన ఆ భర్త ఎందుకంత కిరాతకంగా చంపాడు? ఎలా దొరికిపోయాడు? ఈ హత్య వెనుక అసలు కథేంటి? అనుమానం, లేనిపోని అపోహలు జీవితాలను నాశనం చేస్తున్నాయి. మెడలో మూడు ముళ్ళు వేసి జీవితాంతం వెలుగు నీడలా ఉంటానని అభయమిచ్చే భర్త భార్యను అనుమానించి చేస్తున్న దారుణాల సంఖ్య రోజురోజుకి పెరిగిపోతుంది. సగం జీవితాలు అనుమానాలతో నాశనమైపోతున్నాయి. ఈ హత్యకు కూడా అనుమానమే కారణం. ఆర్మీలో పనిచేసి రిటైర్డ్ అయిన ఆ భర్తకు భార్యపై ఉన్న అనుమానమే గొడవకు కారణమై ప్రాణాలు తీసేలా చేసింది. మెదక్ జిల్లా తూప్రాన్ మండలం దండుపల్లికి చెందిన వెంకటమాధవికి ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా జేపీ చెరువుకు చెందిన గురుమూర్తితో పదేళ్ల క్రితం వివాహమైంది. వారి అనుబంధానికి గుర్తుగా ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. గురుమూర్తి ఆర్మీలో రిటైర్ అయ్యాక ప్రస్తుతం డిఆర్డీఓలో కాంట్రాక్టు విధానంలో భద్రతా సిబ్బందిగా పనిచేస్తున్నాడు. కుటుంబంతో కలిసి రంగారెడ్డి జిల్లా జిల్లెలగూడలోని న్యూ వెంకటేశ్వర నగర్ కాలనీలో అద్దె ఇంట్లో ఉంటున్నాడు. పదేళ్లుగా సాఫీగానే సాగుతున్న వారి జీవితంలో ఇటీవల కలహాలు మొదలయ్యాయి. అవే గురుమూర్తిలో సైకోని నిద్రలేపి వెంకటమాధవిని కాటికి చేర్చేలా చేశాయి. వెంకటమాధవిపై భర్త గురుమూర్తి అనుమానం పెంచుకోవడంతో ఇటీవల చీటికి మాటికి గొడవలు జరుగుతున్నాయి. ఈ నెల పదిహేను గొడవ జరిగింది. సంక్రాంతి సెలవులకు వెళ్లిన చిన్నారులను తీసుకొచ్చే విషయంపై ఇద్దరూ గొడవ పడ్డారు. అదే చినికి చినికి గాలివాన్లా మారింది. అప్పటికే భార్యపై అనుమానం పెంచుకున్న గురుమూర్తికి ఈ గొడవ మరింత ఆగ్రహాన్ని తెప్పించింది. క్షణికావేశంలో గట్టిగా కొట్టాడు. రెండు దెబ్బలకే మాధవి కింద పడిపోయి ప్రాణాలు కోల్పోయింది. ఈ హత్య నుంచి తప్పించుకోవడానికి పక్కా పథకాన్ని రచించాడు గురుమూర్తి. మృతదేహాన్ని బయట పారేస్తే ఏదో ఒకరోజు దొరికిపోతామని భావించాడు. దొరకకుండా ఉండేందుకు ఆలోచన చేశాడు. ఇంట్లో చుట్టూ చూశాడు. అప్పుడు ఎదురుగా కుక్కర్ కనిపించింది. దాంతో ఓ ఆలోచన తట్టింది. మృతదేహాన్ని బాత్రూంలోకి తీసుకెళ్లి కత్తితో ముక్కలు ముక్కలుగా నరికాడు. ఎముకల నుంచి మాంసాన్ని వేర్చేశాడు. దానిని కుక్కర్లో ఉడికించాడు. ఎముకల్ని దంచి పొడి చేశాడు.
ఆ మొత్తాన్ని జిల్లెలగూడ చెరువులో పడేశాడు. అయితే భార్యను చంపడానికి ముందు ప్రాక్టీస్ కోసం అతడు కుక్కను కూడా చంపినట్టుగా సమాచారం. భార్యను పదహారున చంపేసినా ఎవరికీ చెప్పలేదు. ఇద్దరి మధ్య చిన్న గొడవ జరిగి ఇంట్లో నుంచి వెళ్లిపోయినట్లుగా తన అత్తకు అంటే భార్య అమ్మకు సమాచారం అందించాడు. ఆమె ముందు ఏం తెలియనట్టు నటించి పోలీసులకు ఫిర్యాదు చేద్దామని సూచించాడు. అత్తతో పాటే కలిసి ఈ పద్దెనిమిదిన మీర్పేట్ పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేశాడు. వెంకటమాధవి ఇంట్లో నుంచి వెళ్లిపోయినట్టు ఫిర్యాదు చేశాడు. ఈ కేసును సీరియస్గా తీసుకున్న పోలీసులు విచారణలో ముందుకెళ్లే సమయంలో ఎక్కడో అనుమానం వచ్చింది. పైగా మాధవి ఇంట్లోకి వెళ్లిన దృశ్యాలు తప్ప బయటకెళ్లినట్టు ఎలాంటి ఆధారం లభించలేదు. దీంతో గురుమూర్తిని తీసుకుని తనదైన శైలిలో విచారించగా అసలు విషయాన్ని పోలీసులు ముందు కక్కేశాడు.
సుబ్బమ్మ అనే మహిళ పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఆ మహిళ ఫిర్యాదులో తనకి ముగ్గురు కుమార్తెలు ఉన్నారట ఉన్నారని, ఆ పెద్ద కుమార్తె అయినటువంటి మాధవికి గత పదమూడు సంవత్సరాల క్రితం గురుమూర్తి అనే వ్యక్తితో వివాహం జరిగిందని, the last జరిగిన తర్వాత ఒక లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి వాళ్ళు ఇక్కడ మీర్పేట పరిధిలోని జిల్లెలగూడలో నివాసం ఉంటున్నారు. ఆ గురుమూర్తి ఆర్మీలో పనిచేసి రిటైర్ అయ్యి ప్రస్తుతం మన కంచనబాగులో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తుండు. వారిద్దరు వాళ్ళకి ఇద్దరు పిల్లలు సంతానము. ఇది పదహారు ఒకటి ఇరవై ఇరవై ఐదు నాడు ఆ కుమార్తెకు మరియు అల్లుడికి చిన్న గొడవ జరిగిందని, ఆ గొడవ జరగడంతో కుమార్తె ఇంటి నుంచి వెళ్ళిపోయిందని చెప్పి ఎవరికి చెప్పకుండా ఫిర్యాదు ఇవ్వడంతో ఆ ఫిర్యాదు మేరకు ఆ ఉమెన్ మిస్సింగ్ కేసుగా నమోదు చేయడం జరిగింది. అటు కేసు విచారణలో ఉంది.
ఇంట్లో భార్యాభర్తలు సంతోషంగా ఉంటే పిల్లలు కూడా ఎంతో సంతోషంగా ఉండి ఆ ఇల్లు ప్రశాంతంగా సౌభాగ్యంతో వెల్లివిరుస్తుంది. ఏమైనా సమస్యలుంటే కూర్చుని మాట్లాడుకోవాలి. కానీ లేనిపోని అనుమానాలు పెంచుకుని క్షణికావేశంతో చేసే పనులు ఆ కుటుంబాన్ని అంధకారంలోకి నెట్టేయటం ఖాయం. ఏదేమైనా భార్యను చంపి కుక్కర్లో ఉడికించడం చాలా దారుణమైన విషయం. ఈ హత్యపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.